Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూప పర్ఫెక్ట్ ప్లాన్ వేసి దీపక్ మందారానికి కాకుండా దీపక్ అండ్ మౌనికకి డివోర్స్ వచ్చేలా చేస్తుంది కదా. ఆ ప్లాన్ తెలుసుకొని ఒక్కసారిగా దీపక్, విజయాంబిక, మౌనిక షాక్ అయిపోతారు. రాజుతో మాట్లాడి దీపక్ని ఫాలో అవ్వమని చెప్పానని రాజు లాయర్తో మాట్లాడి, సార్ అసలు విడాకులు కావాల్సింది మందారానికి కాదు మౌనికకి, తన సిగ్నేచర్ని నేను ఎలా అయినా తీసుకువస్తాను, మీరు ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేలా చెయ్యండి అని ఇంకా రాజు చెప్పడంతో లాయర్ కూడా, అయినా మొదటి భార్య బ్రతికుండగా రెండో భార్యను చేసుకోవడం చట్టరీత్యా కరెక్ట్ కాదు, ఈజీగా వాళ్ళిద్దరికీ డివోర్స్ కూడా వస్తుంది, రాజు నువ్వు ఈ విషయంలో ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు, వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా డివోర్స్ వచ్చేస్తుంది అని చెప్తారనమాట. ఇంకా అలా లాయర్ హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజు. ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా తెలుసుకొని దీపక్, విజయాంబిక, మౌనిక షాక్ అయిపోతారు. అర్థమైంది కదా ఈ రూపారాజులతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో, ఇప్పటికైనా మీకు అర్థమైందనే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. చూడండి, ఇంకా మీకు మిగిలింది ఏమీ లేదు. రేపు మార్నింగ్ కోర్టుకు వెళ్ళాలి, హాజరయ్యి మీరు నిజ నిజాన్ని చెప్పాలి. ఎలాగో రెండో భార్య కాబట్టి ఈజీగా విడాకులు వస్తాయి, ఇంకా మీరు ఏమీ చేయలేరు. మర్యాదగా రేపు కోర్టుకు వెళ్ళడానికి రెడీగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూపా. రూపా వెళ్ళిపోయాక దీపక్, మౌనిక, విజయాంబిక అలా ఉండిపోతారు. మౌనిక ఇద్దరిని గట్టిగా పట్టుకొని లేపుతుంది. ఆ మౌనిక, ఇప్పటి వరకు రూ రూప చెప్పిందంతా అని అంటుంది విజయాంబిక. అత్తయ్య, ఆ రూప నిజాలే చెప్పింది అత్తయ్య, కానీ నాకు ఒకటి అర్థం కావట్లేదు, రూప ఇంత తెలివిగా ఉంది కదా, మీలో వన్ పర్సెంట్ కూడా ఆ తెలివితేటలు ఎందుకు లేవత్తయ్యా అని అడుగుతుంది మౌనిక. ఆ రూప ఎప్పుడు ఇంతే, అనుకోకుండా ట్విస్ట్లు ఇస్తూనే ఉంటుంది, అందుకే ఆ రూపకకి మాకు పడదు. ఇప్పుడు చెప్తున్నాం, ఎలా అయినా నేను రేపు కోర్టుకు వెళ్ళను అని అంటారు దీపక్. నువ్వు వెళ్ళకపోతే మీ మావయ్య ఉన్నారు కదా, ఆయన లాక్కుని వెళ్తారు, అప్పుడేం చేస్తావు దీపక్ అని అడుగుతుంది మౌనిక. నిజమే దీపక్, నువ్వు వెళ్ళను అంటే ఖచ్చితంగా వాళ్ళకి డౌట్ వస్తుంది, అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా విజయాంబిక, ఓకే నాకు ఒక మంచి ప్లాన్ తట్టింది అని ఇంకా విజయాంబిక అండ్ దీపక్కి ఒక ప్లాన్ చెప్తుంది మౌనిక. ఏంటది అని అడుగుతారు. ఇంకా ప్లాన్ వినగానే వావ్ సూపర్, నేను నటిస్తాను అని అంటుంది విజయాంబిక. అత్తయ్య మీకంటే మీ అబ్బాయే బాగా నటిస్తాడు, ఆయన్ని నటించమని చెప్పండి అని అంటుంది. నటించడం కాదు జీవిస్తాను అని ఇంకా తనకి పెరాలసిస్ వచ్చినట్టు లైక్ ఫిట్స్ వచ్చినట్టు అలా కొట్టుకుంటూ ఉంటాడనమాట దీపక్. అయ్యో దీపక్ దీపక్ అని చెప్పి ఇంకా అలా గట్టిగా పిలుస్తూ ఉంటారనమాట. ఇంకా అరుస్తూ ఉంటారు మౌనిక అండ్ విజయాంబిక. రూమ్లోకి ఇంకా సూర్యప్రతాప్, రూప అందరూ వస్తారు. దీపక్ దీపక్ అని ఇంకా అలా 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 కొట్టుకుంటూనే ఉంటాడనమాట దీపక్. ఇదేంటి ఇప్పటికిప్పుడు దీపక్కి ఏమైంది అని ఇంకా చాలా బాధపడిపోతూ ఉంటారనమాట అందరూ. రూపకు అర్థమవుతుంది, ఇదిగో వీళ్ళు రేపు కోర్టుకి వెళ్లకుండా ఉండాలని ఇది కావాలని చేస్తున్నారు, నేను మీ ప్లాన్ని తెలుసుకోలేనా? మీరు ఒక అడుగు వేస్తే నేను వంద అడుగులు ముందుకు వేస్తాను, ఆ విషయం మీకు అర్థం కావట్లేదు అని ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది రూప. ఏమైంది ఏమైందక్క, ఏమైంది దీపక్ అలా అలా మొత్తం గిలగిల్లాడుతున్నాడు అని అడుగుతాడు సూర్యప్రతాప్. ఏమోరా తమ్ముడు, ఇప్పటికిప్పుడు వీడికి ఏమైందో నాకు భయం వేస్తుందిరా, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదా అని అంటారు. అయ్యో అత్తయ్య, హాస్పిటల్కి ఎందుకు అత్తయ్యా, మీరు ఒక ఫేమస్ పర్సన్ని మర్చిపోయారు అని అంటుంది రూప. రూప ఈ టైంలో ఏంటి జోకులు, తమ్ముడు నువ్వు రూప మాటలు పట్టించుకోవద్దు, రా హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని అంటారు విజయాంబిక. లేదా అత్తయ్య, మీరు ఇలా చెప్పారని నేను ఇప్పుడే ఫోన్ చేసి వస్తున్నా, ఏంటో తెలుసా, చెప్తానాగండి. నాన్న, మందారాన్నే తన శక్తితో బాగు చేశారు మావయ్య గారు. అలాంటిది తన కన్న కొడుక్కి ఇంత పెద్ద ప్రమాదం వస్తే ఆయన ఏమీ చేయలేరా? చేయగలరు కదా. అందుకే చెప్తున్నాను, ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఈ రోగానికి మావయ్యే మావయ్యే కరెక్ట్ అని అంటుంది రూప. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వాళ్ళ నాన్న పేరు విని దీపక్ ఇంకా వాళ్ళ అమ్మకు సైగ చేస్తూ ఉంటాడు. ఆ ఇలాంటివి అలాంటి వాటితో తగ్గేది కాదు, బయటికే తీసుకువెళ్ళాలి, రే తమ్ముడు నువ్వు వినద్దురా అని అంటుంది. లేదక్కా, రూప చెప్పింది నిజమే అక్క, ఎందుకంటే ఆయన కోమాలో ఉన్న మందారాన్నే పూజ చేసి బయటికి తీసుకువచ్చారు. అలాంటిది దీపక్కి ఎందుకు తీసుకురాలేరు? ఖచ్చితంగా తీసుకురాగలరు. రూపా ఫోన్ చేశావా అని అడుగుతారు సూర్యప్రతాప్. ఆ చేశాను నాన్న, ఆయన ఆన్ the వేలోనే ఉన్నారు అని చెప్తుంది రూప. ఇంకా దీపక్ని అలా వీల్ చైర్పై తీసుకువస్తూ ఉంటారు హాల్లోకి సూర్యప్రతాప్.
ఇంకప్పుడే దీపక్ వాళ్ళ నాన్నగారు అలా లోపలికి వస్తూ ఉంటారు. వాళ్ళ నాన్నని చూసి భయం వేస్తూ ఉంటుంది దీపక్కి. మమ్మీ మమ్మీ అని మెల్లమెల్లగా పిలుస్తూ ఉంటాడు దీపక్. ఏంటి దీపక్ అని అడుగుతుంది. మమ్మీ, నాకెందుకో నాన్న నన్ను చంపేస్తాడనిపిస్తుంది. ఇది నాటకం అని తెలిస్తే ఆయన నన్ను చంపేస్తారు. ప్లీజ్ మమ్మీ, నన్ను ఎలా అయినా కాపాడు అని చెప్తాడు దీపక్. రే దీపక్, ఆయన ఏమి కనిపెట్టరు, నువ్వే నీ యాక్టింగ్తో కనిపెట్టేలా చేసేకు. నువ్వు కాసేపు ఓర్చుకో, అంతా అదే సద్దుమణిగిపోతుంది, సరేనా అని ఇంక చెవిలో చెప్పి, రండి మీ గురించి ఎదురు చూస్తున్నాను. చెట్టులా ఉండేవాడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు, ఏమైందో అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది విజయాంబిక. బావగారు, కొన్ని కొన్నిసార్లు దుష్టుల్లో కూడా దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటి దుష్టశక్తులని తరిమి కొట్టడం కేవలం నా ఒక్కడి పని మాత్రమే కాదు బావగారు. అందుకే నేను నాతో పాటు ఇంకొక స్వామీజీని కూడా తీసుకువచ్చాను. ఆయన ఇలాంటి వాటిలో సర్వసిద్ధులు. ఆయన ఒక్కసారి చెయ్యి పడితే ఎలాంటి వాళ్ళైనా రేచి పరిగెట్టారు, అందులో సందేహమే ఉండదు అని అంటారు. ఇంకా అలా స్వామీజీ, అవునా, ఎవరు బావగారు, ఎవరు వారు అని అడుగుతారు రూపా. అదిగో రాజ్యానంద స్వామీజీ అని చెప్పి అలా గుమ్మం వైపు చూసేసరికి రాజు అనమాట. ఇంకా రాజు స్వామీజీ రూపంలో వస్తాడు అక్కడికి. స్వామీజీలా ఇంకా రాజు వచ్చి హర హర మహాదేవ అని చెప్పి లోపలికి వస్తూ ఉంటారు. ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట రూప. రాజు రూప వైపు చూసి సైగ చేస్తాడు. ఓ రాజు నువ్వా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. స్వామిగారు, ఇతని రోగంని నేను సరిగ్గా చూడాలి. పిల్లలు, అమ్మ అందరూ వెళ్ళి తలొక చీపురు కట్ట, రోకలి బండ, మీకు ఏది దొరికితే అది అన్ని కర్రలని తీసుకురండి అని చెప్తాడు రాజు. ఏంటి కర్రలా, ఎందుకు అని అడుగుతుంది మౌనిక. రోగం పోవాలంటే చెప్పింది చెయ్యాలి, లేకపోతే ఆయన ప్రాణానికే ప్రమాదం అని అంటాడు రాజు. ఇంకా అందరూ వెళ్ళి చీపురు కట్ట, రోపక రోకలి బండ, లైక్ ఏమేమైతే వెపన్స్ ఉంటాయో స్టిక్స్, అవన్నిటిని తీసుకొస్తారనమాట. ఇంకా తీసుకువచ్చేసరికి రాజు మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు చుట్టూ, ఏమీ అనిపించదు. కాళ్ళు ఇలా పట్టుకొని లేపుతాడు. అయినా దీపక్ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. ఓ అయితే ఈ రోగం రెండవ దిశలో ఉంది. రెండవ దశ నుండి మూడవ దశకి మారితే ఆయన్ని బాగు చేయడం నా వల్ల కాదు, ఎవ్వరి వల్ల కూడా కాదు. కాబట్టి ఒక్కొక్క నిమిషానికి ఒకసారి ఆయనకి దేహశుద్ధి జరగాలి అని అంటారు రాజు. దేహశుద్ధ అంటే ఏంటి స్వామీజీ అని అడుగుతుంది రూపా. మీ చేతిలో ఉన్న వస్తువులున్నాయి కదా, వాటితో ఆయన్ని బాగా కొట్టండి, అప్పుడు ఆయనలో చలనం వస్తుంది అని చెప్తాడనమాట రాజు. ఇంకా వన్ టూ త్రీ అనేలోపు అందరూ ఇంకా దీపు మందారం అందరూ బాగా బాగా కొడుతూ ఉంటారనమాట. ఇంకా దీపక్ని అయినా దీపక్ తట్టుకుంటాడు. ఆపండి, స్పర్శ తెలుస్తుందా అని అడుగుతాడు రాజు. అని అంటారు. మళ్ళీ కొడతారు. స్పర్శ తెలిసిద్దా అంటే లేదు అంటాడు. పాపం ఒళ్ళంతా ఇంకా బాగా ఎర్రగా అయిపోతుందనమాట. అయినా ఎవ్వరికి స్పర్శ తెలీదు తెలియదనే చెప్తూ ఉంటాడనమాట. ఇంకా దీపక్ అయితే ఆఖరిసారిగా ఆఖరి మాట మాట్లాడాల్సిందే అని వెంటనే కిచెన్లోకి వెళ్తాడు రాజు. కిచెన్లోకి వెళ్ళి వేడి వేడిగా మరుగుతున్న నీళ్ళని తీసుకొచ్చి ఇంకా ఒంటిపై పడేయాలని విసిరికొడతాడనమాట రాజు. ఆ అని చెప్పి వెంటనే లేచి ఇంకా పరుగులు పెడుతూ ఉంటాడనమాట దీపక్. ఇదిగోండి చూసారా, మహా అద్భుతం చూసారా అని అంటారు ఇంకా రాజు. అవును నిజమే, ఏ నాకు నాకు మామూలైపోయింది మమ్మీ, మందారం, మౌనిక, నేను నార్మల్ అయ్యాను అని చెప్తాడు దీపక్. ఇలాంటి వాటికి ఇలాగే చేయాలి, ఇంకా మీకు ఎలాంటి సమస్య లేదు, ఉంటే మమ్మల్ని పిలవండి అని చెప్పి ఇంకక్కడి నుండి స్వామీజీ అండ్ రాజు ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా వెళ్లే ముందు రూప అయితే రాజు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. రాజు ఇంకా బాయ్ అమ్మాయి గారు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి దీపక్, ఒళ్ళంతా బాగా మర్దన జరిగిందా అని అడుగుతుంది రూప. ఏయ్ రూప, ఇదంతా నీ ప్లానే కదా అని అంటుంది విజయాంబిక. లేకపోతే నీ కొడుకు ప్లాన్ వేయలేదా? లేనిపోని రోగాలని ఉన్నాయని చెప్పుకొని రేపు కోర్టుకి ఎగ్గొట్టాలని అనుకోలేదా? అనుకున్నారు కదా. అలాంటప్పుడు ఎందుకు ఎందుకు నాటకాలు వేస్తావత్తయ్యా? చూడత్తయ్యా, మీరు ఒక అడుగు వేస్తే నేను వెయ్యి అడుగులు వేస్తాను. కాబట్టి రేపు కోర్టుకు వెళ్ళడానికి రెడీగా ఉండండి, మందారాన్ని బాగా చూసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా రూపా, ఛ ఇదేంటి మమ్మీ, ఉన్న ఒక్క అవకాశం కూడా పోయింది, ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని అడుగుతాడు దీపక్. ఇంకేం చేయలేం దీపక్, కానీ ఒకే ఒక్క ఆలోచన ఉంది. రేపు కోర్టుకు వెళ్ళి హాజరైతేనే కదా ప్రాబ్లం అంతా. ఆలోపు మనం ఎలా అయినా యుఎస్ వెళ్ళిపోదాం, అప్పుడు మనల్ని ఎవరు ఏమీ చేయలేరు అని అంటుంది విజయాంబిక. ఆ నిజమే అత్తయ్యా, నిజమే అని అంటుంది మౌనిక. అమ్మ మౌనిక, ఇవాళే నీ నగలని తాకట్టు పెట్టి తీసుకురావాలి అనుకుంటున్నాను. రే దీపక్ రా వెళ్దామని చెప్పి నగలు తాకట్టు పెట్టడానికి వెళ్తారు. ఒక్కసారిగా మౌనిక షాక్ అయిపోతుంది. అత్తయ్య అత్తయ్య ఆగండి అత్తయ్య, మనం యుఎస్ వెళ్తాం కదా, అక్కడ చాలా ఖర్చులుంటాయి కదా, అలాంటప్పుడు అక్కడ నా నగలు తాకట్టు పెడదాం, ఇక్కడ నా నగలు వద్దత్తయ్యా, ఇప్పుడు మీ దగ్గర ఉన్న డబ్బుతో ఏర్పాట్లు చేయండి, తర్వాత వెళ్దామని చెప్పి ఇంకా అలా కవర్ చేస్తూ ఉంటుంది మౌనిక. ఏంటి రివర్స్లో మాట్లాడుతుంది? లేదు లేదు, తన నగలు తనకు తెలియకుండానే తాకట్టు పెట్టాలి అని మెల్లగా చెప్తుంది విజయాంబిక. నిజమే అని చెప్తూ ఉంటారు దీపక్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూప ఇంకా రెడీ అవుతూ కోర్టుకి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుంది. మందారం రా వెళ్దామని అంటుంది. మనమెందుకు రూప గారు అని అడుగుతారు. మనమెందుకు అని అంటారేంటి? చూడు, నువ్వు ఖచ్చితంగా అక్కడ ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే, కాబట్టి నేను చెప్తున్నాను, రా వెళ్దాం. దీపక్, దీపక్, మౌనిత, మౌనిక అని ఇద్దరిని పిలుస్తూ ఉంటారు. ఎంత పిలిచినా ఇద్దరిది అయితే ఇంక సౌండ్ అయితే వినపడదు. ఇదేంటి ఎక్కడ వీళ్ళిద్దరు అని చెప్పి ఇంకా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుందన్నమాట. అందరూ వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఎక్కడ దీపక్, విజయాంబిక, మౌనిక ముగ్గురు కనిపించరు. ఇంకా వెంటనే రూప రాజుకి కాల్ చేస్తుంది. హలో రాజు, వీళ్ళు ప్లాన్ వేశారు రాజు, దీపక్, విజయాంబిక, మౌనిక ముగ్గురు పారిపోయారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియటం లేదు రాజు అని అంటుంది రూప. అమ్మాయి గారు, ఇలాంటి విషయాల్లోనే మనం తెలివిగా ఆలోచించాలి. అమ్మాయి గారు, ముందు మీరైతే కోర్టుకి బయలుదేరండి, వాళ్ళని కోర్టు సమయానికల్లా నేను తీసుకొస్తాను అని చెప్పి ఇంకా అలా మాటిస్తాడు రాజు. నాన్న, రాజుకు ఫోన్ చేశాను, రాజు వాళ్ళని ఎలా అయినా తీసుకువస్తానని చెప్పారు. ఈలోపు మీరు పోలీసులకు కూడా చెప్పారు కదా, వాళ్ళని ఎవరేం చేశారో ఏంటో, మనం కోర్టుకి వెళ్దాం నాన్న, కోర్టు సమయానికి వాళ్ళు వచ్చేస్తారు అని చెప్తారు రూపా. రాజు ఇంక తనకు తెలిసిన ప్లేసెస్ అన్నీ వెతుకుతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా రాజుకి ఒకటి గుర్తొస్తుంది. వెంటనే ఇంక రాజు, వాళ్ళు నగలు అమ్మేసి వెళ్ళాలనుకున్నారు కదా, ఖచ్చితంగా వాళ్ళు చేసేది నగల, ఖచ్చితంగా నగలకే వెళ్ళుంటారు. ఎందుకంటే వాళ్ళు నగలు అమ్మేసే అమెరికా వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి తెలిసిన నగల షాపులు ఏమున్నాయని చెప్పి ఇంకా అలా గోల్డ్ షాప్స్లో వెళ్ళి వెతుకుతూ ఉంటాడనమాట రాజు. ఇంకా ఒక గోల్డ్ షాప్ దగ్గర కనబడతారనమాట దీపక్ అండ్ విజయాంబిక. వీళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పి చూస్తూ ఉంటాడు రాజు. సెట్ త్వరగా మాకు ఇవ్వండి, మాకు ఫ్లైట్ టైం అవుతుంది అని చెప్పి చూపిస్తారు. రెండు మూడు సార్లు చూస్తాడనమాట గోల్డ్ షాప్ ఓనర్. ఇదేంటి, ఇది రోల్డ్ గోల్డ్ అండి, ఇది నిజమైన గోల్డ్ కాదు అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట దీపక్, విజయాంబిక. ఏంటి, ఇది నిజమైన గోల్డ్ కాదా, ఏం మాట్లాడుతున్నారు, ఒకసారి చెక్ చేయండి అని అంటుంది విజయాంబిక.
నేను నిజం చెప్తున్నాను, ఇది నిజమైన గోల్డ్ కాదు, నేను కావాలంటే రాసిస్తానని చెప్పి ఇంకా అలా కరెక్ట్గా చెప్తారనమాట. వెంటనే ఇంకా దీపక్ విజయాంబిక బయటికి వచ్చి, ఇదేంటి, ఛీ ఇలా జరిగిందేంటి, అయినా ఎంత నమ్మాం మమ్మీ, అలా చేస్తుందా అలా చేస్తుందా మౌనిక, ఈ మనల్ని ఇంతలా ఇంతలా మోసం చేస్తుందా అని అంటాడు దీపక్. అవునరా దీపక్, ఎంతైనా రూప ఆ రోజు నోరు కట్టుకొని మరీ చెప్పింది, ఖచ్చితంగా వీళ్ళు మోసగాళ్ళు, వీళ్ళని నమ్మద్దు అని. కానీ మనమే నమ్మలేదు, ఇప్పుడు అనుభవిస్తున్నాం. అయినా మనకి మంచే జరిగింది, పద త్వరగా కోర్టుకు వెళ్ళి ఆ దిక్కుమాలిన దాన్ని వదిలించుకుందాం, ఆ మౌనిక దరిద్రం మనకి వదిలిపోతే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది ఛీ అని ఇద్దరు బయలుదేరుతుంటే మౌనిక అడ్డంగా నించుంటుంది. ఇంకా రాజు ఇదంతా దూరం నుండి చూస్తూ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటత్తయ్యా, నేను నగలు తాకట్టు పెట్టద్దు అని చెప్పినా పెట్టడానికి వస్తారని నాకు తెలుసు, అందుకే నేను నా పనిలో నేనున్నాను, రండి అని అంటుంది మౌనిక. ఇంకో నలుగురు రౌడీలు వస్తారు. ఏంటి మౌనిక, ఏమనుకుంటున్నాను మా గురించి అని అడుగుతారు. ఏమీ అనుకోవటం లేదు, మిమ్మల్ని కిడ్నాప్ చేసి సూర్యప్రతాప్ దగ్గర కోట్లు లాగాలి అనుకుంటున్నాను. అదే అదే కరెక్ట్ ఐడియా, మీరు ఎలాగో దేనికి పనికిరారు కాబట్టి మిమ్మల్ని అడ్డు పెట్టుకొనైనా డబ్బులు సంపాదిస్తాను, వెంటనే నేను అమెరికా వెళ్ళిపోతానని చెప్పి ఇంకా రౌడీల చేత దీపక్ అండ్ విజయాంబికని కిడ్నాప్ చేపిస్తుంది మౌనిక. కిడ్నాప్ చేయించి ఒక సీక్రెట్ ప్లేస్లో ఉంచుతుంది మౌనిక. ఇంకా అలా రాజు ఇదంతా చూస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు సూర్యప్రతాప్ కోర్టుకి అందరూ సూర్యప్రతాప్ ఫ్యామిలీ రీచ్ అవుతారు. ఇంకందరూ కోర్టులో ఉంటారనమాట. ఏంటి ఇంకా తెలియటం లేదని మొత్తం చూస్తూ ఉంటారు. ఇంకా పోలీస్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటారు సూర్యప్రతాప్కి. సార్ మాకు ఎంతకీ ఆయన దొరకట్లేదు సార్, వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లేదు, ఫోన్ సిగ్నల్స్ కూడా ట్రేస్ అవ్వట్లేదు అని చెప్పి ఇంకా అందరూ అప్డేట్ ఇస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఫోన్ వస్తుందన్నమాట సూర్యప్రతాప్కి. హలో మిస్టర్ సూర్యప్రతాప్ అని ఇంకా గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు రౌడీ. ఎవడ్రా నువ్వు అని అడుగుతారు. నేను ఎవరో తెలుసుకోవాలంటే ముందు నాకు కావాల్సిన డబ్బులు నాకు పంపించు, మీ మేనల్లుడు మీ అక్క నా దగ్గరే ఉన్నారు, వాళ్ళని నేను కిడ్నాప్ చేశాను, వాళ్ళు క్షేమంగా ప్రాణాలతో బయటికి రావాలంటే ఐదు కోట్లు పంపించు, లేకపోతే వాళ్ళు పైకి పోతారు అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఎస్ తెస్తారు తెస్తారు నాకు తెలుసు తెస్తారని మౌనిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. దీపక్ ఏంటి మమ్మీ తన దగ్గర ఇలా ఇరుక్కుపోయామని బాధపడిపోతూ ఉంటాడు దీపక్. ఇంకా అప్పుడే కరెక్ట్గా రాజు అయితే డోర్ బద్దలు కొట్టుకొని అలా ఇంకా వస్తూ ఉంటాడనమాట. రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మౌనిక. ఇంకా రౌడీలు రాజుని అటాక్ చేస్తుంటే రాజు వాళ్ళని తిరిగి అటాక్ చేస్తాడు. అటాక్ చేసి ఇంకా అలా దీపక్ అండ్ విజయాంబికని విడిపిస్తాడనమాట రాజు. హేయ్, ఎవర్రా నువ్వు, నువ్వు మా విషయాలు కలగజేసుకోవద్దు అని అంటుంది మౌనిక. ఏయ్, నువ్వు ఎంత మోసం చేసి వీళ్ళని పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు, నువ్వు నాకు చెప్తున్నావా? ఇప్పుడు నీ పని ఇక్కడ కాదు, పెద్దయ్య గారి ముందు చెప్తాను రా అని చెప్పి ఇంకలా మౌనికని కూడా లాక్కు వెళ్తూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇంకా కరెక్ట్గా కోర్టు టైం అవుతుంది. అలా ఇంకా దీపక్ విజయాంబిక ఇద్దరు కలిసి మౌనికని తీసుకువస్తూ ఉంటారు. రాజు కూడా ఇంకా పెద్దయ్య ఇదిగో ఈ మౌనికనే దీపక్ని విజయాంబికని కిడ్నాప్ చేసింది, కిడ్నాప్ చేసి ఏమీ తెలియనట్టు వాళ్ళ దగ్గర ఏడుస్తున్నట్టు నటిస్తుంది, చూడండి ఇప్పుడు చెప్తున్నాను వీళ్ళు నిజంగా మోసగాళ్ళు అని చెప్తారనమాట. ఇంకా రాజు ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. అవును మావయ్య, మేము ఈ మౌనికని నమ్మి మోసపోయాం, ఇప్పుడు చెప్తున్నాను నా భార్యగా ఉండే అర్హత ఈ మౌనికకి లేదు, ఈ మౌనికకి నేను విడాకులు ఇచ్చేస్తాను, ఖచ్చితంగా ఇచ్చేస్తాను. మందారం, ఇన్నాళ్ళు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ ఇప్పటి నుండి నేను నిన్ను ప్రేమిస్తాను, నిన్ను ప్రాణంగా చూసుకుంటాను మందారం అని ఇంకా అలా రాజుకి నమస్కారం చేస్తాడనమాట దీపక్. ఇంకా రాజు, మీలో మార్పు రావడమే నాకు కావాలి, నాకు కావాల్సింది మందారం బాగుండడం, నువ్వు మారిపోతే అదే హ్యాపీ అని చెప్తాడు రాజు. ఇంకా రాజు వైపు అభిమానంగా చూస్తూ ఉంటారు రూప అండ్ సూర్యప్రతాప్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.